నిన్న మీ ఊరొస్తే నా బిజినెస్ చెడగొట్టావు కదూ. ఈ ఖబర్దార్ కనక మహాలక్ష్మి అంటే ఏమిటో చూపిస్తుంది. దిగిరా.
ఏమిటి ఖబర్దార్ పిచ్చి కోతలు కూస్తున్నావు? చీరల బిజినెస్ చేయడానికి నా ఒంటి మీద చీరలేం లేవు.
చీరల బిజినెస్ చేసేది కదా అని చీపుగా చూస్తున్నావు కదూ.
ఎవరు వీళ్ళంతా? పాతకేడీలా?
వీడు జగదాంబ టాకీస్ దగ్గర జంతికలమ్ముతాడు. వీడు అలంకార్ టాకీస్ దగ్గర అట్లమ్ముతాడు. వీడు వసంత టాకీస్ దగ్గర బట్టాన్నీలమ్ముతాడు. వీడు భాస్కర్ టాకీస్ దగ్గర బజ్జీలు అమ్ముతాడు. వీడు సాగర్ టాకీస్ దగ్గర సవరాలు అమ్ముతాడు.
అయితే వీళ్ళంతా డైలీ బిజినెస్ చేసుకునే వాళ్ళన్నమాట.
అవును, నన్ను అవమానిస్తే రోజు వారి వ్యాపారస్తుల సంఘాన్ని అవమానించినట్టు. అందుకే వీళ్ళంతా సమైక్యంగా పోరాటొచ్చారు.
చూడండి, మిమ్మల్ని చూస్తే నాకు జాలేస్తోంది. పగలు చేస్తేనే రాత్రికి భోజనం దొరికే మనుషులు మీరు. మిమ్మల్ని కొట్టి మీ ఖాయం చేయటం నాకు ఇష్టం లేదు. మేమిద్దరం చూసుకుంటాం, మీరు వెళ్ళిపోండి.
మీ ఇద్దరు చూసుకునేది నీ స్థితి మేము చూస్తాం.
సరే, ఇంతగా ముచ్చట పడిపోతున్నారు, కాదనటం ఎలా? ఓ చిన్న పందెం. నేను మీ ఒంటి మీద చెయ్యి వేయను, కానీ మీ అందరి ఒళ్ళు హూణం అయ్యేలా చేస్తాను.
రే, ఏదో మాయ చేస్తున్నట్టున్నాడు, వేసేయండి. ముందు కొట్టండి రా. రెడీ జూట్. అయ్యయ్యో, కొట్టండి రా.
అలా పనిచేయాలి. ఈ సవరాలు బజ్జీలు కాలక్షేపం పట్టాన్ని ఇలా దెబ్బలాటలకి. ఈసారి పేట రౌడీలను పిచ్చుకు వచ్చి కథనానికి ఆహ్వానించి నీ ఒంట్లో పొగరాడి మీద కాలు దూవకుండా ఉండాలంటే నేను చెప్పిన పని అమ్మలేదు గిమ్మలేదు, చేస్తావా?
అమ్మో,
ఈ చీరల మూట పట్టుకెళ్ళి ఆ కొండవతల పారేయమంటావా?
నేను చేస్తాను.
నేను మ్యూజిక్.